Welcome to Lakshmi's kitchen. ఈరోజు డిఫరెంట్ స్టైల్లో టమాటా రసం ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ మెథడ్లో చేయండి, టమాటా రసం ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా ఈ టమాటా రసంకి టమాటా పేస్ట్ అయితే రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని 3/4 టీ స్పూను మిరియాలు, 1 టీ స్పూను జీలకర్ర, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 2 టమోటాలు పీసెస్, పెద్దదైతే ఒక టమోటా అయినా తీసుకోవచ్చండి. కొద్దిగా చింతపండు, చాలా అంటే చాలా కొద్దిగా చింతపండు, ఒక 5-6 రెబ్బలన్నా వేయండి. దీన్ని వితౌట్ వాటర్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న బాండిల్ తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు, కొంచెం ఇంగువ వేసుకొని కరివేపాకు ఒక 2 రెమ్మలు, 2 ఎండుమిరపకాయలు వేసుకొని పోపు కొద్దిగా వేగించుకోవాలి. పోపు అంతా బాగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా పేస్ట్ ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 1.5 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. 1/4 స్పూన్ పసుపు, 1/4 స్పూన్ మిరప్పొడి, 1 స్పూను రాక్ సాల్ట్ వేస్తున్నాను. మీరు నైస్ ఉప్పు అయినా వేసుకోవచ్చు. హాఫ్ స్పూను హోమ్ మేడ్ రసం పౌడర్ వేస్తున్నాను. హోమ్ మేడ్ రసం పౌడర్ వేయడం వలన రసం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు అందుబాటులో ఉంటే ఖచ్చితంగా హోమ్ మేడ్ రసం పౌడర్ యూజ్ చేయండి. నేను చిన్న బెల్లం ముక్క వేసానండి రసంలో. ఆ వీడియో స్కిప్ అయింది. బెల్లం ఇష్టం లేని వాళ్ళు చక్కెరైనా వేసుకోవచ్చు. 1/4 టీ స్పూన్ కానీ 1 టీ స్పూన్ కానీ బెల్లం షుగర్ యాడ్ చేసుకోవచ్చు. రసం అనేది టేస్టీగా ఉంటుంది. ఆ వీడియో స్కిప్ అయిందండి. రసం ఒక 5 మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గిందంటే రసం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇది రెడీ టు సర్వ్. అంతే అండి, చాలా సింపుల్గా టమోటా రసం రెడీ అయిపోయింది కదా. ఈ స్టైల్లో మీరు ఒకసారి రసం అనేది చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. రసం అనేది ఎవరు తినని వాళ్ళు ఉండరు, బట్ కొంతమంది తినని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు ఇష్టపడి తింటారు. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. మరెన్నో డైలీ అప్డేట్స్ కోసము మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe my channel.